వందే భారత్ రైలుకు ఏలూరు స్టేషన్లో హాల్ట్ సౌకర్యం కల్పించినందుకు కేంద్ర ప్రభుత్వానికి మంత్రి కొలుసు పార్థసారథి కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలు తొలిసారి ఆగింది. మంత్రి పార్థసారథి, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ రైలుకు ఘన స్వాగతం పచ్చజెండా ఊపి ఏలూరు జిల్లా ప్రజలు, వ్యాపారులు విశాఖపట్నం, హైదరాబాద్ నగరాలకు తక్కువ సమయంలో వెళ్లేందుకు వందే భారత్ ఉపయుక్తంగా ఉంటుందని మంత్రి అన్నారు.
తక్కువ సమయంలో ఏలూరు నుంచి హైదరాబాద్ చేరుకోవటానికి, ఏలూరు జిల్లాలో పనులు పూర్తి చేసుకుని సాయంత్రానికి హైదరాబాద్ వెళ్ళిపోవటానికి వ్యాపారస్తులకి, ట్రేడర్స్కి వీళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా కొంతమందికి ఈ సర్వీస్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని విధమైన ఫండ్స్ తీసుకురావడంలో కానీ, ప్రాజెక్టులు తీసుకురావడంలో కానీ చాలా మెలకువగా, చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నందుకు యువకుడైన పార్లమెంట్ సభ్యుడు పుట్టా మహేష్ ని ప్రత్యేకంగా అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇక్కడ ఈ స్టాపేజ్ పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
వందే భారత్ స్టాప్ ఓవర్ని ఎలక్షన్ టైంలో హామీ ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఫస్ట్లోనే మాట్లాడి ఇది తీసుకొని రావడం, ఎందుకంటే మనం కూడా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా ఏలూరు కూడా అభివృద్ధి చెందాలంటే వందే భారత్ స్టాప్ ఓవర్ వల్ల కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది. కాబట్టి అభివృద్ధిలో మనం కూడా ఒక పాలు పంచుకోవాలన్నా, ఏదైనా ముందుకు పోవాలన్నా కూడా ఏలూరులో ఇదొక పాజిటివ్ వేవ్గా పోతుంది కాబట్టి మనం తీసుకొని రావడం జరిగింది.